గణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం 8వ రోజు శుభాభినందనలు. అదేవిధంగా ప్రతిరోజు మనం చెప్పుకునేటువంటి కార్తీక మహాత్మ్యాన్ని ఈరోజు 8వ అధ్యాయం చెప్పుకుందాం. ఈ 8వ అధ్యాయం విశేషం ఏమిటి అంటే హరినామ మహాత్మ్యము. హరినామం చేయటం వలన, హరినామ సంకీర్తన వలన కలిగేటువంటి మహాత్మ్యము. అంతేకాకుండా ఇక్కడ అజామిళుడు అనేటువంటి ఆయన వృత్తాంతం కూడా, విష్ణులోకాన్ని ఏ విధంగా పొందాడు అనే వృత్తాంతం కూడా ఈ 8వ అధ్యాయంలో చెప్పుకోవడం జరుగుతుంది. మహారాజుగా అయినటువంటి జనక మహారాజు గారు వశిష్ఠ మహాముని అడిగాడు, ఓ మహాత్ముడా బ్రహ్మనందన, నా మనస్సులో గొప్ప సందేహం ఉందయ్యా. ఆ సందేహము తొలగించి నిమిత్తమై ఒక ప్రశ్న వేస్తాను, ఆనతీయండి అని అడిగాడు. అప్పుడు ఓ మహాత్మా, తమ వలన సూక్ష్మ ధర్మమునకు లక్షణములు ఎరిగితిని. అనేకమైనటువంటి పాపములందు ఆసక్తులై వర్ణ సంక్రమములను వనస్తు చేస్తూ ఉండేటువంటి ఆచారము లేని దురాత్మలకు పాపులనర్చు బుధదూషితములైనటువంటి పాతకములు వేదశాస్త్రములందు విధించబడినటువంటి ప్రాయశ్చిత్తములు అనేకమైనటువంటి కలుగుతున్నాయి అని తమరు సెలవీగా విన్నాను. దుష్టబుద్ధులకు మానవులకు మహాపాపములు నర్చేటువంటి ఇంచుకంత పుణ్యమనర్చుటకై విష్ణు పదమును పొందుటకై ఏదైనా ఉంటే చెప్పవలసింది మహాప్రభో అని చెప్పి నన్ను అడిగేసరికి అప్పుడు ఆయన చెప్పాడు, వశిష్ఠ మహాముని చెప్పాడు, ధర్మలేశేన తే సర్వే కథం యాంతి హరేః పదం బ్రహ్మన్ బహూన్ పాపాని గురూని వివిధాని చ ప్రాయశ్చిత్త విహీనాని కృత్వా యాంతి కథం హరిం జ్ఞాత్వా సర్వాణ్యనంతాని పాతకాని నరః క్వచిత్. ఓ ద్విజోత్తమ, ప్రాయశ్చిత్తములు సైతము లేని ఎవ్వరికి కూడా తెలియనటువంటి గొప్ప పాతకములు పెక్కులు చేసి మానవులు ఎట్లు విష్ణు పదముని పొందుతారు? మానవులు మితిలేని మహాపాతకములు చేసి దైవవశమున చేసినటువంటి ఒక్క పుణ్యవశమునైనను కూడా ఎట్లు విష్ణు పదమును పొందగలరు? ఇది వజ్రపర్వతము కోటి కొనతో ఎవరైనా కూడా ఎగురవేయగలరు. అట్లే పాపములు ఎట్లు పుణ్యకార్యములచే సమసిపోతాయి. ఆ విధంగా ఒకడు ఇంటిలో నుండి తానున్న ఇంటికి నిప్పు పెట్టి అనుజ్ఞ చెప్పవచ్చునా, అడగవచ్చునా? మండుచున్న అగ్నిని ఆచమనపు నీటితో చల్లార్చు చూసు మూఢుడు ఎక్కడైనను గలడా? ఒకడు నది వెల్లువలో కొట్టుకొని పోతూ గట్టునందులు పచ్చికే ఆధారమును పొంది గట్టు ఎక్కగలడా? ఒకడు కొండ కొనకెక్కి చివరికి దొర్లిపోతూ ఉన్నటువంటి సమయంలో ఒక తీగను పట్టుకొని క్రింద పడకుండా ఆపుకోగలడా? అట్లే ఒకడు గొప్ప పాపములో నర్చి స్వల్ప పుణ్యకార్యము చే ఎట్లు పాపముల నుండి విముక్తుడగుదుడు? ఇదంతా కూడా జరిగిన పని. ఓ మునీంద్ర, వినివారికి ఇంపు పుట్టించు ఈ విషయమును నాకు చెప్పువయ్యా మహాప్రభు అని చెప్పి కార్తీక మాఘ వైశాఖ మాసములందును ధర్మ సూక్ష్మములు కొన్ని తెలుసుకొని ఉన్నాను. పెక్కు పాతకములకైనను కూడా అల్పపుణ్యములచే అనేకమైనటువంటి అనుజ్ఞ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం పొందుతారని చెప్పి తాము నాకు ఇచ్చినటువంటి అంశమును నాకు చెప్పుము మహాప్రభు అని చెప్పి జనక మహారాజు అడగగా వశిష్ఠ మునీంద్రుడు చాలా సంతోషించేటండి. సంతోషం పొంది మోమున చిరునగవుతో నవ్వుతూ కూడా ఆయన ఈ విధంగా చెప్పాడు. ఓ రాజా, శృణురాజన్ ప్రవక్ష్యామి సాధు సాధు విమర్శనం మయాప్యాలోకితం సర్వం వేదశాస్త్ర విచారణం తత్ర ధర్మాశ్చ సంఖ్యాత బ్రహ్మ సూక్ష్మతరా నృప దృశ్యతే దృశ్యంతేహం ప్రవక్ష్యామి త్వం మా కుర్వత్ర సంశయః గుణత్రయాన్వితా ధర్మాః రాజన్ శాస్త్రేష్వవస్థితాః. ఓ రాజా, నీ ప్రశ్న చాలా రమ్యంగా ఉందయ్యా, చాలా చక్కనైనటువంటి ప్రశ్న అడిగావు. నీవు అడిగిన వాటన్నిటికీ కూడా మేలైనది. పెక్కు వేదశాస్త్ర పురాణములు పరికించిది అక్కడ లెక్కకు మీరిన ఎన్నియో ధర్మ సూక్ష్మములు ఉన్నాయి, అవన్నీ కూడా నీకు చెబుతాను, నీకు సందేహం వద్దయ్యా అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. నృపాల, శాస్త్రములందు సప్తజ్వరసస్థ తమోగుణాన్వితములైనటువంటి పెక్కు ధర్మములు ఉన్నాయి. సత్వరజస్తమములనేటువంటి గుణములు గలవు. ఈ స్వభావం వలన కలిగినవి. ఈ సత్వగుణము ఆధారముగా చేసుకున్నటువంటి ధర్మము సూక్ష్మ ధర్మం అనబడును. మరికొన్ని తపస్సు కర్మములు వీని రూపములైన ప్రాయశ్చిత్తములు, ఇవి రజోగుణముతో కూడి పునర్జన్మ హేతువులై ఉండును. ఇట్టివి రాజసము వలన పడును. కొన్ని ధర్మములు ఫలములనిచ్చును ఇచ్చును, లేకున్నను లేకుండును. అట్టి ధర్మము తామసంబు, అది ఫలరహితమైనది. ఓ రాజా, కావున అటువంటి ధర్మములను చేయదగదు. కనుకనే సూక్ష్మమైనటువంటి సాత్విక ధర్మము చెబుతుని.
కాలబలము వలన ఇంచుకంత ధర్మము ఎక్కువ సంపద నొసంగగలదు. యోగ్యముగాని దేశకాలములందుగా యోగ్యుడనేటువంటి కోసం యోగ్యమైనటువంటి చెప్పినటువంటి దానము విధిరహితమై మంత్రము లేనిదై ఉండును. అది తామస ధర్మమనబడును. కాలదేశములను కనిపెట్టి ఎవరైతే ధర్మము చేయనో అది అక్షయ ఫలము నొసుగునటువంటి మోక్షముకు కారణమవును. దీనికి ఏమీ సందేహము లేదు. కనుక గొప్పదో చిన్నదో కాలమును పరికించి ధర్మమును ఆచరించవలెను. కర్మ ప్రకారము తెలియనవలసిన కాదు. అట్టి అది ఇట్టిదని ఎవరికీ చెప్పలేక చెప్పడానికి వశము కాదు. దేశకాల పరిజ్ఞానముతో చేయి ధర్మము చే దుర్లభంబైన సౌఖ్యములు కలుగును. కనుక జ్ఞానముతో పొందేటువంటి అజ్ఞానముతో పొందేటువంటి దేశకాలములను బట్టి ఆ ఆనుకూల్యము చే చేయు పుణ్యము అనేక విధములైనటువంటి తరుగనటువంటి ఫలములను వసగును. దీనికి సందేహము లేదు. ఒకడు కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దాని యందొక గురువింద పరిమాణము గల నిప్పును పెట్టినాచో ఆ కాష్ఠరాశి అంతయు కూడా చాలా స్వల్పముగా బూడిద అవుతుంది. అతి త్వరలో బూడిద అయిపోతుంది. ఒక ఇంట కారు చీకటి క్రమ్య ఉండగా చిన్న దీపము ముట్టించగానే ఆ చీకటంతా కూడా చెదిరిపోతుంది. మరియు బురద నీటితో నిండినటువంటి గుంటలో జాలరులు మునిగి నిర్మలోదకముతో స్నానము చేసినంతనే ఆ మురికి ఎంతయు కూడా ఒక్క క్షణమును తొలగిపోవును. ఆ చందముననే దేశకాల పాత్రములు నెరిగి చేసిన ధర్మము చిన్నదైనా కూడా సకల పాపములను తొలగిస్తుంది. ఓ రాజేంద్ర, విష్ణునామ సంకీర్తనము వలన సకల పాపములు తొలగిపోవను. కావున అజ్ఞానముతో కూడిన వాడు గాని విష్ణునామమును సంకీర్తనము చేయవలెను. అది చాలా గొప్పనైనటువంటి వెదురు పదను నిప్పుగాల్చు చందమున అట్లు సకల పాపములను కూడా బూడిద చేస్తుంది. ఇదివరకు పూర్వకాలంలో కన్యాకుబ్జ దేశంలో బహుశ్రుతుండనేటువంటి పేరు గల సత్యవ్రతనిష్ఠుడైనటువంటి బ్రాహ్మణోత్తముడున్నాడు. అతనికి ధర్మవతి అనేటువంటి పేరు కలిగినటువంటి చాలా ఉత్తమమైనటువంటి భార్య ఉంది. వారికి వృద్ధాప్యమున సదామీಳುండను అజామిళుడు అనేటువంటి ఒక కుమారుడు ఉన్నాడు, పుట్టాడు. వారికి పూర్వకర్మ ప్రారబ్ధవశంబున దాసీ సంసర్గలోలుడై ఉండి ఒక ఇంటి పనికత్తెను చిట్టబట్టాడు.
చెడబెట్టాడు ఆయన. వాడు అట్లు గృహదాసీపతి నుండి తల్లిదండ్రులను బాసి మదనమోహితుడై ఆ దాసితో అర్జన భోజనాదులు సల్పుతూ, దుర్జన భోజనాదులు సల్పుతూ, కామశాస్త్ర విచారములతో కాలం పుచ్చుతూ వేదోక్తములైనటువంటి అనుష్ఠానములను బాసి ఎల్లప్పుడూ ఆ అబల కూడా తిరుగుతూ ఉండేవాడు. ఆ స్త్రీ వెంట తిరుగుతూ ఉండేవాడు. అప్పుడు ఆ చుట్టాలందరూ కూడా వారిని తరివేశారు. ఆ తర్వాత బ్రాహ్మణపుత్రుడు సిగ్గు విడిచి ఆ దాసితో కూడా మాలవాడ చేరి మాంసాహారములందు ఆసక్తుడై పశుపక్షి మృగములను చంపి వాని మాంసమును తింటూ ఎల్లప్పుడూ వేటకు వెడుతూ సాధనములను గైకొని వేటాడుతూ దుష్ట మృగములను నిండిన అడవిని దాని అడవిలోకి ప్రవేశించి అందు తిరుగుతూ ఉండేవాడు. ఒకప్పుడు ఆ దాసి మద్ది చెట్టున వెళ్ళింది. మద్ది చెట్టునందు తేనె తెట్టెను తెచ్చేయమని ఆ చెట్టునెక్కి చేయి జారి క్రిందపడి ప్రాణం విడబోయాడు. అంతటా ఆ అజామీళుడు తన ప్రియురాలి మరణమునకై కడువగతి ఎట్టకేలకు ఇంటికి వెళ్ళాడు. ఆ విధంగా వచ్చి రూప యవ్వనశాలి అయి ఉన్నటువంటి ఆ దాసి యొక్క కూతురును చూసి మోహించాడు. దానితో కూడా విహరిస్తూ ఉన్నాడు. దానికి పెక్కురు బిడ్డలు పుట్టారు. కానీ అల్పాయుష్కులై మృతి నొందారు. కానీ కడగొట్టువాడు మాత్రం జీవించి ఉన్నాడు. తన బంధువులెల్లరూ పురికొల్పవానికి నారాయణుని పేరు పెట్టాడు. ఆ అజామిళుడు గృహంబునందే ఉండడం వలన అని మద్యాదులు త్రాగుతూ అనేకమైనటువంటి పొరపాటు పనులు చేస్తూ తప్పుడు పనులు చేస్తూ వనంబున తిరుగుతూ వారిని కూడా తీసుకుని పోతూ వారిని కౌగలించుకుంటూ పుత్రవాత్సల్యంతో ఎల్లప్పుడూ వానిచే ఉచ్చరించబడుతూ ఉన్నాడు. అంతటా అంత్యకాలమున సమీపించిన తర్వాత వారిని తోడ్కొని పోవటానికి ఎర్రమేషములు గలవారై పాశాదులకు ఆయుధములను దాల్చి చూపరులకు దిగులు పుట్టించేటువంటి యమదూతలు వచ్చారు. అప్పుడు ఆ అజామిళుడు తను తీసుకుని వెళ్ళడానికి యమభటులు వచ్చారని తెలుసుకొని మిక్కిలి బాధపడుతూ పుత్రుడందరి వాత్సల్యం చేత తవ్వున నారాయణ అని చెప్పి పిలిచాడు కుమారుణ్ణి. తనకు కుమారుని పేరు పెట్టి నారాయణ అని పిలిచాడు. నాయన, నన్ను ఎవరో కొట్టుకోవడానికి వచ్చారు, తీసుకువెళ్ళడానికి వచ్చారు, చూశావా అని చెప్పి చూశావా అని చెప్పి అనగానే మరణవేదన పొందుతూ ఉన్నటువంటి నారాయణుడు ఆ హరినామ సంకీర్తన చేసిన అజామిళుని వెనుక వెరచి యమదూతలు దవ్వు దవ్వుననే లేచి నిలబడ్డారు. వెంట వెంటనే లేచి నిలబడ్డారు. అప్పుడు వెలుగు గల విష్ణుదూతలు విమానములు ఎక్కి వచ్చి వారి యందు నిలిచి ఉన్నారు. భటులను గాంచి నిలుడు నిలుడు, ఇతడు మాయాధీనుడు, దీనిని మీరు ముట్టకుండు అని చెప్పి వారించారు. ఆ విష్ణు భక్తులు ఎల్లరూ కూడా తామర రేకులలోని తామర రేకుల వలె వెడల్పు కన్నులు గలవారై పీతాంబరధరులై తామర పువ్వుల దండలు ధరించిన వారై కిరీటములను శిరసములకు ధరించి నానా విధములైనటువంటి వస్త్రాభరణము ధరించి రూపముతో ఉన్నటువంటి వారిని చూసి నాలుగు చేతులు కలిగి శంఖచక్రములచే తమ భుజములను లక్ష్మీదేవిని అలంకరిస్తూ దహన మంచి చక్కనైనటువంటి కాంతిదేవులకు వెలుగుతూ ఉన్నారు. అటువంటి వారు యమదూతలు విష్ణుదూతలను గాంచి మీరెవరు ఉపదేవతల, కిన్నెరుల, సిద్ధచారులా అని అడిగారు. అంతటా విష్ణుదూతల యమదూతల మాటలకు ఒప్పుకోక వారి మాటలకు బదులు చెప్పగా ఆ అజామిళుని విమానం మీద కూర్చోబెట్టి తీసుకుపోయారు. కాబట్టి ఎవరైతే హరినామ సంకీర్తన చేస్తారో వారు యమకింకరులను కూడా ఎదిరించి యమభటులను కూడా ఎదిరించినటువంటి వారి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పి ఈ అష్టమ అధ్యాయంలో చెప్పబడి ఉంది. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం అష్టమోధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.